పాకిస్తాన్ అణుస్థావరాలను భారత్ పలకరించిందన్న టాక్స్ వినిపిస్తుండగా అక్కడ రేడియేషన్ లీక్ అవుతుందని ప్రజలంతా ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారన్న ఆందోళనలు కూడా వినిపిస్తున్నాయి. అమెరికాతో పాటు ఈజిప్ట్ కూడా రేడియేషన్ విషయమై రంగంలోకి దిగడంతో అదిప్పుడు ప్రపంచ వార్తగా పరిణమించింది. ఈ క్రమంలో ఒకవేళ పాకిస్తాన్ తాను దెబ్బతిన్నాననే కసి కొద్దీ భారత్ మీద అణ్వస్త్రం ప్రయోగిస్తే ఏంటనే చర్చ కూడా నడుస్తుంది. ఆఫ్ కోర్స్ భారత్ అన్ని రకాల రక్షణ వ్యవస్థలు సమకూర్చుకున్న పాకిస్తాన్ ఏదో ఒక రోజు అణుబాంబు ప్రయోగిస్తే దాని నుంచి కాపాడుకోవడానికి మనకు ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయనేది ప్రజలందరిలోనూ ఆసక్తి రేపుతోంది. అందులో ప్రధాన పాత్ర ఏ విధంగా కీలకం అనేది కూడా మరో ఇంట్రెస్టింగ్ పాయింట్.
పాక్ అణుబాంబు వేస్తే మనకు రక్షణ ఎలా? ఎన్ని దశల్లో భారత్ అణుబాంబును నిర్వీర్యం చేస్తుంది? అని ఫెయిల్ అయితే అప్పుడేంటి పరిస్థితి? పాకిస్తాన్లో రేడియేషన్ లీక్ అవుతుందన్న చర్చ సోషల్ మీడియాలో తీవ్రంగా నడుస్తోంది. నూర్ఖాన్, సర్గోదా, కిర్నా హిల్స్ వంటి ప్రాంతాల్లోని అణు స్థావరాల్ని భారత మిసైళ్లు పలకరించాయని, అక్కడ ఎంత డ్యామేజ్ జరిగిందో ఖచ్చితంగా తెలియకపోయినా దాన్ని అంచనా వేయడానికి అమెరికా, ఈజిప్ట్ వంటి దేశాలు రంగంలోకి దిగాయని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అమెరికా అధికారులు కూడా ఆ విషయాలు మాట్లాడుతూ ఉండడంతో అందులోని తీవ్రతపై చర్చ నడుస్తోంది. ఫలితంగా ఇప్పటివరకు బీరాలు పలికిన పాకిస్తాన్ ఎంత బలహీనంగా ఉంది, దాని మేకపోతు గాంభీర్యంలోని సిసలైన సరుకెంత అనే అంశాలపై సెటైర్లు పేలుతున్నాయి. అయితే పాకిస్తాన్ ఎంత పనికిమాలిన దేశమైనా అది న్యూక్లియర్ కంట్రీ అనేది కాదనలేని వాస్తవం. పిచ్చోడి చేతిలో రాయిలాగా మూర్ఖ టెర్రరిస్టుల గుంపు నాయకులు ఏ క్షణమైనా భారత్ మీద అణుయుద్ధానికి దిగితే అప్పుడు మనకు ఉన్న రక్షణ వ్యవస్థలేంటి? మన గడ్డ నుంచి మిసైళ్లు ప్రయోగిస్తే అక్కడ న్యూక్లియర్ స్థావరాలపై పేలినట్టు పాకిస్తాన్ కూడా మనపై అణుబాంబు ప్రయోగిస్తే మనకు సేఫ్ జోన్ ఏంటనే చర్చ కీలకంగా మారుతోంది. అయితే దీనికి సంబంధించి భారత రక్షణ వ్యవస్థ దగ్గర ధీటైన జవాబే ఉందట. పాకిస్తాన్ గడ్డ మీద నుంచి అణుబాంబు ప్రయోగం జరిగిందని అనుకుందాం. అక్కడ అణుప్రయోగం జరిగిన త్రుటి కాలం నుంచి కౌంటింగ్ మొదలవుతుంది. పాక్ వద్ద ఎలాంటి అణుబాంబులున్నాయి, వాటి సామర్థ్యం ఎంత, ఎంత వేగంగా దూసుకురాగలవనే పూర్తి కౌంటింగ్ భారత్ దగ్గర ఉంది. ఒక రకంగా పాక్ సైనిక పాలకులు ఎప్పుడు ఏం చేస్తున్నారో అనుక్షణం కనిపెట్టుకుంటూ ఆ సమాచారాన్ని మనకు చేరవేసే శాటిలైట్ వ్యవస్థను మనం ఈపాటికే రూపొందించుకుని ఉన్నాం. దీంతో అవి పాక్ ఉపరితలం, భారత ఉపరితలాలను వాటి అత్యంత తీక్షణమైన కెమెరా కళ్లతో అనుక్షణం కాపలా కాస్తున్నాయి. దాన్ని నిరంతరం పర్యవేక్షించే టీం ఎప్పుడూ అప్రమత్తంగానే ఉందని చెబుతున్నారు. శాటిలైట్స్తో పాటు డ్రోన్స్ కూడా ఆ సమాచార సేకరణలో కీలకంగా పనిచేస్తున్నాయి. దాన్ని అనలైజ్ చేయడానికి సైంటిస్టులు, భారతీయ సేన ఎంతో సమన్వయంతో పనిచేస్తున్నారు. తాజాగా తలెత్తిన ఉద్రిక్తతల నేపథ్యంలో నిఘా టీం సంఖ్యను కూడా ఇంకా పెంచినట్లు తెలుస్తోంది.
ఇలాంటి తరుణంలో పాక్ నుంచి అణ్వస్త్ర దాడి జరిగిన మరుక్షణమే శాటిలైట్ వ్యవస్థ మన సైంటిస్టుల్ని, సేనలను అలర్ట్ చేస్తుంది. వారు వెంటనే మన రక్షా వ్యవస్థను యాక్టివేట్ చేస్తారు. దీన్ని బ్యాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్గా పిలుస్తారు. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్ ప్రయోగించిన న్యూక్లియర్ అటాక్ను ఎదుర్కోవడానికి ముందుగా పృథ్వీ క్షిపణి రంగంలోకి దిగుతుందట. ఇది యాభై నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలోనే అణ్వస్త్రాన్ని న్యూట్రలైజ్ చేస్తుంది. ఒకవేళ అది ఫెయిల్ అయితే మరింత ఖచ్చితత్వంతో advanced air defence system activate అవుతుంది. ఈ దశలో దూసుకెళ్లే మిసైల్ పదిహేను నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో అణ్వస్త్రాన్ని ధ్వంసం చేస్తుంది. దీనికే ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే సమగ్రమైన వ్యవస్థ అటాచ్ అయి ఉంటుందని మన సైంటిస్టులు చెబుతున్నారు. పాక్ వైపు నుంచి వచ్చే న్యూక్లియర్ బాంబ్ ఫైటర్ జెట్ను గాల్లోనే కూల్చేస్తుంది. అది కూడా మిస్ అయితే K fifteen submarine launch system ద్వారా అగ్ని ఫైవ్ బ్యాలిస్టిక్ మిసైల్ శత్రువు మీదకి లంఘిస్తుంది. ఇలా పలు అంచెల్లో పాక్ నుంచి వచ్చే అణ్వాయుధ దాడిని ఎదుర్కోవడానికి భారత్ సర్వం సిద్ధంగా ఉండడం అత్యంత ఆసక్తి రేపుతోంది.
भारत पहला वार नहीं करता।
ఇక ఈ వ్యవస్థ మొత్తం భారత ప్రధాని పర్యవేక్షణలో ఆయన అనుమతితోనే జరుగుతుంది. నేషనల్ కమాండ్ అథారిటీ నియమావళిని అనుసరించి భారత్ ఎప్పుడూ ముందుగా అణ్వస్త్రాన్ని ప్రయోగించదు. కానీ దాడికి గురైతే మాత్రం దానికి ఇచ్చే జవాబు అత్యంత భీకరంగా ఉంటుంది. శత్రువు రిప్లై ఇవ్వడానికి కూడా అవకాశమే ఉండదని మన న్యూక్లియర్ ఆపరేటింగ్ సిస్టమ్ చెబుతోంది. మనం రష్యా నుంచి కొనుగోలు చేసిన S four hundred air defence system అత్యంత అధునాతన రక్షణ వ్యవస్థల్లో ఒకటి. ఇది బ్యాలిస్టిక్ మిసైళ్లు, డ్రోన్లు, యుద్ధ విమానాలను నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోనే గుర్తించి నాశనం చేయగలదు. మే ఎనిమిదిన పాక్ ప్రయోగించిన ఫతా టూ బ్యాలిస్టిక్ మిసైల్ని హర్యానాలోని సిర్సా సమీపంలో ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థే విజయవంతంగా నాశనం చేసింది. ఆ తర్వాత స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ఆకాశ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ శత్రు మిసైల్స్ను, డ్రోన్లను నాశనం చేయడంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. operation sindoor సమయంలో దీని పనితీరును ఎయిర్ మార్షల్ ప్రశంసించారు. ఇక డిఆర్డీఓ అభివృద్ధి చేసిన బ్యాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ రెండు దశలలో అణ్వస్త్ర బ్యాలిస్టిక్ మిసైల్ని అడ్డుకోగలదు. ఇది రెండు వేల కిలోమీటర్ల దూరంలోని మిసైల్ను నాశనం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇవి కాకుండా పంతొమ్మిది వందల ఎనభైల నుంచి అభివృద్ధి జరుగుతున్న అగ్ని మిసైల్స్ కూడా అణ్వస్త్ర సామర్థ్యం కలిగినవే. ఇవి పాకిస్తాన్పై ప్రతీకార దాడులకు ఉపయోగపడతాయి. ఇలా అనేక దశల ఆల్టర్నేట్ రక్షణ వ్యవస్థల్ని భారత్ ఎంతో ముందు చూపుతో నిర్మించుకోవడంపై ప్రశంసలు కురుస్తున్నాయి. మొత్తానికి పాక్లోని ఉగ్ర శిబిరాల్ని టార్గెట్ చేయడంతోనే అక్కడి అనేక లోపాలు ఇప్పుడు ప్రపంచానికి తెలిసొచ్చాయి. అలాగే మన సామర్థ్యం ఏంటో కూడా పాకిస్తాన్కే కాక ఇతర దేశాలకు రుజువైంది. ఈ క్రమంలోనే భారత్ స్వీయ రక్షణకు ఎంత విస్తృతమైన, ఎంత ఖచ్చితమైన కవచాలను ఏర్పాటు చేసుకుంది అనేది కూడా ఇప్పుడు విస్తృతమైన చర్చాంశంగా మారింది.